వాలంటీర్లు పెన్షన్ పంచకుండా చేసిన చంద్రబాబు ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని మాట మార్చారు అన్నారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. ఓవైపు వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తానంటూనే మరోవైపు వైసీపీకి మద్దతుగా ఉంటే భవిష్యత్తులో ఉద్యోగం లేకుండా చేస్తారని కూడా ఆయనే అంటున్నారని ఫైర్ అయ్యారు. ఒకవేళ అధికారంలోకి వీళ్లనే వాలంటీర్లుగా కొనసాగిస్తారో లేదో గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పాలన్నారు బాలినేని.
కావాలని పంచకూడదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ పిటిషన్ ఇచ్చింది వాళ్ళే. మళ్ళీ వ్యతిరేకత వస్తుందని చెప్పి డోర్ టు డోర్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. డోర్ టు డోర్ ఎలా ఇస్తారు వాలంటీర్ లేకుండా? మళ్ళీ కావాలని పబ్లిక్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి ఆ రోజు మళ్ళీ డోర్ టు డోర్ ఇవ్వాలని చెప్పి రకరకాలు మాట్లాడారు. ఆయన టైంలో డోర్ టు డోర్ ఎందుకు ఇవ్వలేదు? ఇంటింటికి ఎందుకు పంచలేదు ఆయన? ఆ రోజు ముసలోళ్ళు గుర్తు రాలేదా? ఈరోజు కావాలని జనంలో వ్యతిరేకత వస్తుందని చెప్పి మాట్లాడుతున్నావు. మళ్ళీ ఈరోజు ఏమంటున్నాడు? వాలంటీర్లు మీకు బెదిరిస్తున్నాడు, ఒక రకంగా బెదిరిస్తున్నాడు, ఒక రకంగా ప్రలోభ పెడుతున్నాడు. 10,000 ఇస్తానంటాడు, మళ్ళీ మీరు కనుక వైఎస్ఆర్ పార్టీ సపోర్ట్ చేస్తే మీకు వేరే ఉద్యోగాలు రావు. ఏంది ఇది? ఏం బెదిరిస్తావు అంటే నువ్వు నిజంగా నీ గుండెల మీద చేసుకొని చెప్పు. నిజంగా నువ్వు వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేసే పని అయితే ఇప్పుడున్న వాలంటీర్ కంటిన్యూ చేస్తావా? నువ్వు గుండెల మీద చేసుకొని చెప్పు. ఎందుకు బుకాయిస్తావు, అబద్ధాలు చెప్తావు?